హాయ్.
మిమ్మల్ని ఇన్వైట్ చేయలేకపోయాం, ఎందుకంటే
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
గిఫ్ట్స్ కూడా చాలా మంది చాలానే ఇచ్చారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఏమి ఇచ్చామో నేను లాస్ట్లో చూపిస్తా. అండ్ ఇది హాట్ బాక్స్. ఇదెవరు? యా తాత. గైస్, ఇదెవరో మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి.
ఏమో సార్, నాకు కనపడదు.
కనపడ
Sai photo. Maybe God blesses. ఇది చేద్దాం. పద్మావతి. విహా, ఇదే కలర్? పెద్ద మామ అత్తిచ్చినారా?
Amazing!
పద్మావత.
పద్మావత. మళ్ళీ గణేష్. మేము గణేష్. ఇది థర్డ్. ఇదే కలర్? Pink, violet. MK teacher Nagaraju Uravakonda. ఇదే colour? Purple. Purple. What is this? చాలా బాగున్నట్టుంది ఏదో.
క్లాక్.
కాదు. Guess what it is?
ఏమో సార్, నాకు కనపడదు.
కనపడ.
Saibaba.
Sai Baba.
Shirdi Sai.
Shirdi Sai Baba. Sai Baba. ఇది ఒకటి. ఇదేం కలర్ చెప్పు, నీకు ఇది ఇచ్చేస్తా. ఎల్లో. ఇది వరలక్ష్మి మల్లేష్. ఈ కలర్ కూడా ఇష్టమా నీకు? అన్ని కలర్స్ ఇష్టమా? కెమెరామ్యాన్, గెస్ చేయండి what it is.
Welcome to the wonderful game show నువ్వా నేనా.
ఫోటో ఎల్లో అన్ని ఫోటో ఫ్రేమ్స్ వస్తున్నాయి కాబట్టి అది కూడా ఫోటో ఫ్రేమ్ అయి ఉండొచ్చు. చెప్పినాం కదా.
కృష్ణ.
రాధాకృష్ణ.
ఏంటిది?
నోట్స్. ఇది పరతత్వ కావ్యం, మా తాతగారి ఫ్రెండ్ ఇచ్చారు. మేబీ దీంట్లో సౌండ్స్ వస్తున్నాయి, ఏవో గ్లాస్ ఉండొచ్చు మేబీ. చెప్పానుగా చాలా బాగుంది.
One hour later.
మా చెల్లికి కొంచెం బాగాలేక వెళ్ళిపోయింది. దీంట్లో ఏం పేరు రాయలేదు. ఎలాంటి వీడియోస్ మేము చేయాలో కామెంట్ చేయండి. అండ్ హోమ్ టూర్ కూడా మేము ఇంకా కొంచెం ఇంటి పని కొంచెం ఉంది, ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత ఇంటి వీడియో హోమ్ టూర్ కూడా వస్తుంది. గైస్ మా చెల్లి మళ్ళా వచ్చింది, డోర్ కొడుతుంది. ఎందుకులేండి, తను వస్తే వీడియో చేయడం కాదు కదా, కూర్చోండి. ఇది క్లాక్ అండి. గైస్ ఇది ఫ్రమ్ రామాంజనేయులు అండ్ రమణమ్మ, చూస్తేనే తెలుస్తుంది. Carry boxes nine nine pieces set వస్తుంది. మేబీ ఇది మళ్ళీ ఓపెన్ చేద్దాం, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇది ఇదేంటి?
boxes.
Dinner set.
మా కెమెరామెన్స్ కొంచెం సిగ్గండి,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
వీడియోస్లో కనిపించరు, ఎందుకంటే ఫేమస్ అయిపోతారని భయం అండి,
అవునండి, చాలా భయం అండి మాకు.
Viral అయిపోతా.
వైరల్ అయిపోతాం. మా చెల్లి డోర్ కొట్టి ఉరుకుతుందండి, వేసేయండి.
మా చెల్లి
గైస్ చెప్పాను కదా, ఇది చిన్నది మనం టీ చేసుకునే బౌల్స్, గిన్నెలు. ఇంకా ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నట్టున్నాయి. ఇంకా డ్రెస్సెస్ కూడా వచ్చాయి. మా చెల్లెలు ఇక్కడ ఇప్పుడే వచ్చింది. శివ మంజు మురళి అంట, సాయి. ఇది photo frame, Radhakrishna maybe. No
పప్పులో కాలేసారండి మీరు.
కాదు కాదు,
అగైన్ గణేష్.
మా కెమెరామ్యాన్స్ కెమెరా ముందుకు రారు కానీ పంచులు వేసుకుంటారు. ఏంటి మా చెల్లి వచ్చిందండి.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
గణేషా
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
లక్ష్మి, అరే
లక్ష్మి గణేష్ కొడుతున్నావా ఏంటి? ఇది
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
మాలశ్రీ, వదిన, అన్న.
సాగుతుంది మీకు అలాగా.
లైక్ నీదే ఇది క్లాక్.
కాదు, ఫోటో ఫ్రేమ్ అది కూడా.
క్లాక్.
మేబీ ఈసారి మేము పప్పులో కాలేసాం.
క్లాక్ మీరు పప్పులో కాలేశారు.
Two hours later.
Hello guys, short break తర్వాత మా బాబాయ్ కూడా వచ్చాడు. సారీ, మా అన్న కూడా వచ్చాడు. మా కెమెరామెన్స్ చాలా నవ్వుతున్నారు సౌండ్ లేకుండా. ఇది మా బాబాయ్, మా మోహనా బాబాయ్ ఇచ్చిన తాడిపత్రి. కెమెరామెన్స్ మళ్ళీ మీ జాబ్ మీకే. చెప్పండి, ఇదేందో గెస్ చేయండి.
Baby dress.
బాగుందా గైస్? మా బాబాయ్ ఇచ్చాడు guys. What is this?
ఏంది అది?
Viha, what is this?
ఎక్కువ.
బాబా. ఇవ- ఇవ- ఇవన్నీ మా మా తాత ఫ్రెండ్స్ ఇచ్చింటారు మాక్సిమం.
బాబా కాదు, బాబా. భజన చేసుకో.
భజన బ్యాచ్ అంటే
పెద్ద మాట అన్నాడు సరాడు.
మసూద్ బి.
మసూద్ బి.
బీహా బి.
ఆ, మా ఫ్యామిలీ అంతా ఉన్నారండి మాక్సిమం, కానీ వాళ్ళందరికీ సిగ్గు.
చాలా సిగ్గండి.
చాలా సిగ్గండి, భయం, ఫేమస్ అయిపోతామని.
నీకే.
బౌల్స్ అయితే బాగున్నాయి కానీ బాగుందా? ఎవరు?
చూడగానే క్లాప్స్ కొడుతున్నా.
నీ హ్యాపీ బర్త్డే.
ఏముంది దాంట్లో?
Ready ready.
చెప్పండి, అంతా చెప్పండి. Happy birthday.
Happy birthday to you.
ఎవరిది birthday?
Glass.
Happy birthday to you. Happy birthday to you.
Coffee.
Wow, చాలా బాగుంది. చిన్న చిన్న కప్స్, దానిపైన ఒక డీటెయిల్స్ కూడా ఉన్నాయి కొంచెం.
ఎందుకు గుచ్చుకుంటుంది? తొందరగా ఓపెన్ చేయాలి.
కుచ్చి <laughs> కుచ్చుకుంటుందంట అది. నన్ను ఓపెన్ చేయి, నన్ను ఓపెన్ చేయి అంటుంది.
ఈ ప్లాస్టర్ తీసేది పెద్ద పని.
ఈ ప్లాస్టిక్ కవర్స్ ఎందుకు వేస్ట్ చేయడం చెప్పండి? ఊరికి ఇస్తే అయిపోదా?
ఊరికే ఇస్తే మళ్ళీ కిక్ ఉండదు, అందరికీ తెలిసిపోతుంది ఇదే ఇస్తాను.
చిక్కు నేను
తీయలేదు. ఇది ఎవరు పేరు లేదు, ఊరు లేదు దీనికి.
పేరు లేదు, ఊరు లేదు.
వీహా గిఫ్ట్ లేదు.
విహా, నువ్వు
అవి కూడా కాఫీ కప్స్.
ఇస్తా.
Parashuram, Eshwari, Kuldeep, Lalitha.
Kuldeep, Lalitha.
ఇది హాట్ బాక్స్, హాట్ బాక్స్.
ఎన్ని హాట్ బాక్సెస్ వచ్చినాయి?
Hot box.
ఎన్ని హాట్ బాక్స్ వచ్చినాయో మీరు, మేమైతే కౌంట్ చేయలేదు, మీరు కామెంట్
మనం వేరేది ఓపెన్ చేద్దాం.
Maybe three.
చేయండి.
ఏం రాయలేదు దీంట్లో.
త్వరగా ఎవరు కామెంట్ చేస్తే వాళ్ళకి మేము ఒక గిఫ్ట్ ఇస్తాం, మా విహాన్ పంపించేస్తాం.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఎన్ని హాట్ బాక్స్ వచ్చినాయో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాబు ఈడే ఇంట్లో ఉంటాడు, నువ్వు హాస్టల్కి.
ఓపెన్ చేద్దాం. ఈ హాట్ బాక్స్లు త్రీ వచ్చాయి.
ఇదేంది విహా? కోసేయి నిన్ను కోసేస్తా.
వస్తాయి. నాది చాలా బాగుంది గైస్, చాలా క్లాసిక్గా ఉంది.
ఇప్పుడు
ఏంటిది?
Horses.
హార్సెసా?
ఏ కలర్ ఇది? నిన్ను అడిగేది వేస్ట్.
అన్ని రెడ్డేనా నీకు?
మా బిట్టు డ్రెస్ వచ్చింది, ఎవరో తెచ్చారు గైస్.
విహా డ్రెస్
గైస్ ఇది చాలా బాగుంది. విహా కోసం చాలా బాగుంది డ్రెస్, చాలా బాగుంది.
నీదేనా అది? ఎప్పుడు వేసుకుంటావు?
విహా బాగుందా?
ఎవరు? నాకు
ఎవరిది ఇది? నేను వేసుకుంటా బాబుకి.
నీకు కాదు, బాబు.
నీకు మళ్ళీ నీకు మళ్ళీ నీకు ఆ డ్రెస్ ఉంది కదా ఇది
ఏమి
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
పెన్ కదా గైస్, ఫస్ట్లోనే క్యారీ బాక్స్ ఇందులో ఒక్కటి ఒక్కటి ఉంది.
అవి. bye guys, next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Bye guys, next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
పర్ఫెక్ట్. సర్లే.